తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రభుత్వం మూసివేసిన అన్నా క్యాంటీన్లను మరలా పున ప్రారంభించడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున లంఛనంగా కొబ్బరికాయ కొట్టి పునర్ ప్రారంభించడానికి పూజలు జరిపించినారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైన జీవీఎంసీ యాభై ఎనిమిది అరవై వార్డుకు చెందిన కోరమండల్ ఎఫ్ఆర్యు హాస్పిటల్ ఆపోజిట్ ప్రాంగణంలో అన్నా కాంటీన్ను ప్రారంభించడానికి కావలసిన విధంగా తయారు చేయుటకు యాభై ఎనిమిది వార అరవై వార టీడీపీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఓపెనింగ్ పూర్తిస్థాయిలో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా పూర్తిస్థాయిలో ఓపెన్ చేయడము త్వరలో జరుగుతుందని, అప్పటి నుండి బిద మధ్యతరగతి ప్రజలకు ఉదయం ఐదు రూపాయలకే టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకే కడుపు నింపే భోజన సౌకర్యమును టీడీపీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా త్వరలో నిర్వహిస్తామని తెలియజేసినారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు, వార్డ్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. మరలా అన్న క్యాంటీన్ రావడం ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉన్నది ప్రజలు తెలియజేశారు.
అమ్మా, మీరు కొట్టండి అమ్మా. మాతాశ్రీని చూడు.
ఓకే, వన్ షాట్ కొట్టు మాత, నువ్వు కొట్టు.
తెల్లటి లోపలికి కొట్టు.
శివా బాబు శివారండి చెప్తున్నారు చూడండి.
ఓకే, జై చంద్రబాబు, జై గణబాబు.
ఇక్కడ మేము పడట్లేదు, మేము చివరైపోయాం.
కుమార్ గారు.
జరగాల.
పాడుతున్నా పాడుతున్నా వాంగరేకన్నా కష్టం అబ్బా. వెనకాతల ఏంటుంది?
ఈ ఎలక్షన్లో హామీలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మన పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఇది మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తాం. ఈ ఎలక్షన్లో హామీలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అదే రోజు ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మరి ఐదు సంతకాల్లో ఒకటైనటువంటి ఈ అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా పునఃప్రారంభించారు. దీనికి కోట్లాది రూపాయలు ఖర్చు అయినా సరే పేదవారికి పిడికిడి అన్నం ఉండాలన్న ఆలోచనతో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఐదు రూపాయలకే గతంలో గతంలో ఉండేటప్పుడు ఇచ్చాము. అదే మాదిరిగా ఇప్పుడు కూడా ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. మీరు ఐదు సంతకాలు పెట్టినటువంటి మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు కానీ, మరి మన మన పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేయడంలో కానీ, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయడం కానీ, మరి పెట్టిన సంతకాలు అన్నీ తప్పకుండా మరి ఈ వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి అందరికీ తెలియపరుస్తున్నాం.
మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు ఒక అంకిత భావంతో ఇచ్చిన మాటకి నిలబడిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా మరి జగను పేదలకు అన్నం పెట్టడం కాదు, పేదలకి ఐదు రూపాయలకి భోజనం పెట్టగా పేదలకి కన్నం పెట్టాడు. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి, ఎడం చేత్తో పది రూపాయలు ఇచ్చి, కుడి చేత్తో వంద రూపాయలు లాక్కున్న గనుడు ఎవరంటే జగను. ఇప్పటికైనా జగన్కు బుద్ధి రావాలి. పేద ప్రజలకు అన్నం పెట్టాలనే మనసు ఒక ఒక గొప్ప సంకల్పం మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాంట్లో విభాగంగానే ఈ రోజు అన్నా క్యాంటీన్లు రెండు వందల నలభై ఏడు క్యాంటీన్లు ప్రతి పేద ప్రజలకు అందరికీ కూడా అన్నం పెట్టాలని, కేవలం ఐదు రూపాయలకే పెట్టాలని చెప్పేసి ఒక గొప్ప గొప్ప సంకల్పంతో ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నారు. త్వరలోనే ఇది రిపేర్ అయిపోయినంటే ఇక్కడ అన్నా క్యాంటీన్ భోజనం పెట్టడం జరుగుతుంది. Thank you.
Chandrababu గారి నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం. Okay, thank you. వస్తాం.